అసలు రామావతారం ప్రత్యేకత ఏంటి? అసలు రాముడికి గుడి ఎందుకు కట్టియాలి? సో మరి మోడీ హయాంలో ఎందుకు కట్టిస్తున్నారు? ఇన్ని రోజులు అసాధ్యమైపోయింది. సారీ.
రాముడి యొక్క గుడిని తిరిగి పునరుద్ధరించాలన్నటువంటిది ఇవాళ మోడీ హయాంలో వచ్చిన ప్రశ్న కాదు, అది గుర్తుపెట్టుకోండి. 500 ఏళ్లుగా ఈ సంగ్రామం జరుగుతూనే ఉంది. 1947కు ముందు కూడా జరిగింది. అదే ఇప్పుడు నేను చెప్పిన చరిత్ర అంతా. The fight is going on since 500 years and 1,84,000 Hindus were massacred, butchered by barbarians. So this is not a new issue, is an very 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 old issue. అది అలా జరుగుతూ వస్తే దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అణగదొక్కింది. ఎందుకంటే ఇక్కడ ముస్లింల ఓట్లు తమకు రావు, తాము రాజ్యాధికారం సంపాదించుకోవాలి అంటే స్థానికమైనటువంటి మైనారిటీల ఓట్లు తమకు అనుకూలంగా ఉండాలి అన్న దురుద్దేశంతో రాజకీయ తంత్రంలో ఒక భాగంగా రాముడి యొక్క దేవాలయ నిర్మాణాన్ని బుద్ధిపూర్వకంగా నెహ్రూ గారు వ్యతిరేకించారు. కాబట్టి మోడీ ఒక్కడే ఇవాళ అకస్మాత్తుగా కట్టింది కాదు, అంతకుముందు ప్రయత్నాలు జరిగినాయి. వాజ్పేయి కాలంలో ప్రయత్నాలు జరిగినాయి, లాల్ బహదూర్ శాస్త్రి కాలంలో ప్రయత్నాలు జరిగినాయి, సర్దార్ వల్లభాయ్ పటేల్ కాలంలో ప్రయత్నాలు జరిగినాయి. కానీ నెహ్రూ గారు is a pseudo secularist. ఆయన్ని సెక్యులరిస్ట్ అని పిలవడం మనకు అవమానం, ఈ దేశానికి అవమానం. Is not a patriot, I'm telling you. Nehru or his progeny, they are not patriots. వాళ్ళకి ఏదో రాజ్యాధికారం కావాలి, దీన్ని ఒక వలస దేశంగా, ఒక ఇంపీరియల్ పవర్గా ఈ దేశాన్ని ఉపయోగించుకోవాలి, ఇక్కడ డబ్బులు తీసుకెళ్ళి స్విస్ బ్యాంకుల్లో దాచిపెట్టుకోవాలి, ఇదే వాళ్ళ కోరిక. ఇంతకు మించి వాళ్ళకేం కోరికలు లేవు. అయితే మన బుద్ధిహీనత ఏమిటంటే వీళ్ళ జ్ఞానం లేదు. తప్పు వాళ్ళది కాదమ్మా, తప్పు హిందువులది. వీళ్ళకి బుద్ధి ఉంటే, వీళ్ళ యూనిటీ ఉంటే వీళ్ళు అసలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారమ్మా ఆ లీడర్షిప్ని? కాబట్టి అకస్మాత్తుగా ఇవాళ అయోధ్యలో ఈయన కొత్తగా మోడీ గారు వచ్చి గుడి కడుతున్నాడు, వెరీ వెరీ రాంగ్ కాన్సెప్ట్. ఇది 500 ఏళ్ళుగా జరుగుతూనే ఉంది ఈ సంగ్రామం. మోడీ గారు because he is a patriot, ఆయన ఈ కోర్టు పోరాటాలలో సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చింది కాబట్టి అన్సారీ అనేవాడు కోర్టులో వేశాడు ఈ రామజన్మభూమి విషయంలో. మళ్ళీ కోర్టులో కొన్ని ఒక 100 సంవత్సరాలు పోరాటం జరిగింది. చిట్ట చివరికి ఆ జన్మభూమి హిందువులకు ఇవ్వడం జరిగింది, ముస్లింలకు వేరే ఇంకో ల్యాండ్ అలాట్ చేశారు అవతల. కాబట్టి ఇప్పుడు ఇతని కాలంలో జరుగుతుంది. దీనికి ఏం ఆక్షేపిస్తున్నారు? రాజకీయ ప్రయోజనం కోసం, ఎన్నికల్లో గెలవడం కోసం మోడీ గారి గుడి కట్టిస్తున్నాడు అని వీళ్ళు అంటున్నారు. అది కానే కాదు. అతను గుడి మోడీ గారి కాలంలో కట్టించడం జరిగింది. కానీ ఈ గుడి యొక్క నిర్మాణం అన్నటువంటిది గత 500 ఏళ్లుగా ఈ ప్రయత్నాలు జరుగుతూనే వచ్చాయి. కూలగొట్టడం, మళ్ళీ గుడి కట్టడం, కూలగొట్టడం, మళ్ళీ గుడి కట్టడం.